BRS మాజీ కార్పొరేటర్, హైదరాబాద్ రెస్టారెంట్ యజమాని అబ్దుల్ షఫీ. ఆయన వ్యాపారం చూసుకునేవాడు, BRS పార్టీలో తిరుగుతూ ఉండేవాడు. కానీ ఒకరోజు ఆయన తన సొంత పార్టీ వ్యక్తి నుండే కష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఆయనకు జవహర్ నగర్లో ఉన్న కిచెన్ను వ్యక్తిగత కారణాలతో, అహంకార వైఖరితో BRS మాజీ ఎమ్మెల్యే సీజ్ చేయాలని ప్రయత్నించాడు. అబ్దుల్ షఫీకి ఏం చేయాలో అర్థం కాలేదు. సొంత పార్టీ ఎమ్మెల్యేనే కక్షపూరిత చర్యలకు పాల్పడటం వలన ఆయనకు దిక్కుతోచలేదు. అలాంటి సమయంలో పార్టీలకు అతీతంగా మానవత్వంతో అబ్దుల్ షఫీకి NaveenYadav అండగా నిలబడ్డారు. కిచెన్ స్పాట్కి NaveenYadav స్వయంగా వెళ్లి అక్కడ ఆఫీసర్స్తో మాట్లాడి ఆ కిచెన్ కూల్చివేతను అడ్డుకొని సీజ్ చేయకుండా ఆపారు. పార్టీలను పట్టించుకోకుండా కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలబడి ఆ రోజు అబ్దుల్ షఫీ వ్యాపారాన్ని నిలబెట్టారు. కక్షపూరిత చర్యలకు పాల్పడే అలవాటు ఆ BRS పార్టీది. కష్టంలో ఉండే ఎవరికైనా సాయపడే తత్వం నవీన్ అన్నది.